అనుకున్నదే జరిగింది. రాయల్ బెంగళూరు ఛాలెంజర్స్ తొలి ఫైనల్ బెర్త్ను ఖరారు చేసుకుంది. తొలి టైటిల్ గెలిచేందుకు అడుగు దూరంలో నిలిచింది. అయితే సమఉజ్జీల పోరు కాస్త వన్ సైడ్ వార్గా మిగిలింది. ఆర్సీబీ బౌలర్ల దాటికి పంజాబ్ ఏ మాత్రం పోటీ ఇవ్వలేకపోయింది. ముఖ్యంగా గాయం నుంచి కోలుకొని వచ్చిన హేజల్వుడ్ పంజాబ్ నడ్డి విరిచాడు. దీంతో 14.1 ఓవర్లో కేవలం 101 పరుగులకే పంజాబ్ ఆల్అవుట్ అయ్యింది. ప్రభ్సిమ్రన్ సింగ్ చేసిన 18 పరుగులే ఆ జట్టులో టాప్ స్కోర్ అని చెప్పాలి. పంజాబ్ కీలక ఆటగాళ్ళు ప్రియాంశ్ ఆర్య, శ్రేయస్ అయ్యర్, శశాంక్ సింగ్, నెహల్ వధేరా అందరూ స్వల్ప స్కోర్లకే అవుట్ అయ్యారు. దీంతో పంజాబ్ ఏమాత్రం పోటీ ఇవ్వలేకపోయింది. ఇక స్వల్ప లక్ష్యంతో బరిలో దిగిన ఆర్సీబీ ఈజీగా మ్యాచ్ను ముగించేసింది. మరో 60 బాళ్ళు మిగిలి ఉండగానే 2 వికెట్ల నష్టానికి 106 పరుగులతో విజయం సాధించింది. ముఖ్యంగా ఓపెనర్ ఫిల్ సాల్ట్ అద్భుతమైన హాఫ్ సెంచరీతో జట్టుని గెలిపించి ఫైనల్కు చేర్చాడు. ముందు ఉన్నది స్వల్ప లక్ష్యం కావడంతో కేవలం 10 ఓవర్లలోనే 2 వికెట్ల నష్టానికి లక్ష్యాన్ని చేజ్ చేసింది ఆర్సీబీ. ఇక ఫైనల్కు చాలా గ్యాప్ ఉండడంతో ఈసారి ఖచ్చితంగా ఆర్సీబీదే కప్ అని ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. నాలుగోసారి ఫైనల్కి చేరిన ఆర్సీబీ ఈసారి ఎలాగైనా కప్పు కొడుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అయితే పంజాబ్ కింగ్స్కి మాత్రం మరో ఛాన్స్ ఉంది. ఎలిమినేటర్ మ్యాచ్లో గెలిచిన జట్టుతో పంజాబ్ ఆడనుంది. ముంబై, గుజరాత్ మధ్య ఎవరైతే గెలుస్తారో ఆ టీంతో పంజాబ్ ఆడాల్సి ఉంటుంది. ఆ మ్యాచ్లో గెలిస్తే మళ్ళీ ఫైనల్కి వచ్చే అవకాశం ఉంది. ఎలిమినేటర్ మ్యాచ్లో ముంబై ఓడితే ఈసారి కొత్త ఛాంపియన్ అవతరించే అవకాశం ఉంది. ఇప్పటివరకు అటు ఆర్సీబీ కానీ, పంజాబ్ కింగ్స్ కానీ, గుజరాత్ కానీ ఒక్క టైటిల్ కూడా గెలవలేదు. సో ఈసారి ఖచ్చితంగా కొత్త ఛాంపియన్ అవతరించాలని క్రికెట్ ఫ్యాన్స్ కోరుకుంటున్నారు.